Easy peasy.
Hi అండి, welcome to our channel easy peasy. ఈరోజు మనం మన ఛానల్లో ఈజీగా చాలా క్విక్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ టొమాటో బాత్ ఎలా చేయాలో చూస్తున్నామండి. ఇది చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. అందులో మన సబ్స్క్రైబర్స్లో చాలామంది కూడా క్విక్గా చేసుకునే బ్రేక్ఫాస్టెస్ ఏమన్నా ఉంటే చెప్పండి అండి అంటున్నారు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి ఇవాళ మనం టొమాటో బాత్ చేస్తున్నాము. సో అది ఎలా చేయాలో చూద్దామండి. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఓకే అండి, ముందుగా ఒక ప్యాన్ పెట్టామండి. దీంట్లోనే కొంచెం బొంబాయి రవ్వ వేస్తున్నామండి. మేమైతే ఒక కప్పు తీసుకుంటున్నాం. దీన్నే కొంచెం ఫ్రై చేసుకుందామండి. ఇలానే సిమ్లో పెట్టి ఒక 7 to 8 minutes ఇలానే వేపుదామండి. ఆయిల్ అయితే మేము ఇక్కడ ఏం వేయట్లేదండి, ప్లెయిన్ రవ్వ వేసి ఇలా ఫ్రై చేస్తున్నాము. టొమాటో బాత్కి ఇలా చేస్తే చాలా టేస్టీగా వస్తుందండి. ఇగోడండి, లైట్ గోల్డెన్ కలర్ వచ్చిందండి. మేబీ వీడియోలో మీకు అర్థమవుతుందో లేదో తెలియదు కానీ, సో ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన కానీ ఈ రవ్వని తీసి పక్కన పెట్టేసుకుందామండి. ఇంకోనండి, ఇందాక మనం ఫ్రై చేసిన ప్యాన్లోనే ఇప్పుడు ఒక 2 టీ స్పూన్స్ గీ వేస్తున్నామండి. ఒకవేళ గీ లేకపోతే మీరు ఆయిల్తోనే చేసేయచ్చు. మా దగ్గర ప్రజెంట్ ఉంది కాబట్టి మేము గీ వేస్తున్నాము. దీంట్లోనే ఇంకో 2 టీ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నామండి. ఒకవేళ గీ లేకపోతే డైరెక్ట్గా 4 టీ స్పూన్స్ ఆయిల్ వేసేయచ్చు. దీంట్లోనే జీడిపప్పు వేస్తున్నామండి. ఇప్పుడు ఇది కొంచెం కాగింది అనిపించినప్పుడు కొంచెం ఫ్రై చేసుకుందామండి. ఇంకోనండి, ఈ జీడిపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత అక్కడక్కడ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చింది కానీ ఇంకా అప్పుడు దీన్ని కూడా తీసేసుకుందామండి. తీసి పక్కన పెట్టేసుకుందాం. జీడిపప్పు వేగిన తర్వాత అదే నూనెలో ఒక చిన్న టేబుల్ స్పూన్తో మేము సాయి మినపప్పు వేస్తున్నామండి. అలాగే ఒక చిన్న టేబుల్ స్పూన్ పచ్చనిపప్పు కూడా వేస్తున్నామండి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేస్తున్నామండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యేటట్టు చూసుకుందామండి. నేనండి ఇలా తిరుమాత గింజలు వేగిన తర్వాత ఒక కప్పు ఆనియన్స్ ఇలా చిన్న చిన్న ముక్కల్లో కట్ చేసి పెట్టుకున్నామండి, అవి వేస్తున్నాము.
ఇప్పుడు దీంట్లోనే పచ్చిమిరకాయలను కూడా కట్ చేసి పెట్టుకున్నామండి, అవి వేస్తున్నాము. మేమైతే ఒక 2 పచ్చిమిరకాయలు యూస్ చేసాము. అలాగే కొంచెం అల్లం కూడా కట్ చేసి పెట్టుకున్న ముక్కలు వేస్తున్నామండి. ఇగోనండి, ఇవి కొంచెం ఫ్రై అయినప్పుడు దీంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసుకుంటున్నామండి. ఒకవేళ మీ దగ్గర ఉంటే ఇప్పుడే దీంట్లో పీస్ వేసుకోవచ్చండి, చిన్న పచ్చ బఠానీ లాంటివి. లేదా మీ దగ్గర ఇంకేమైనా వెజ్జీస్ ఉంటే అవి కూడా వేసుకోవాలనుకుంటే ఈ టైంలో వేసేసుకోవచ్చు. ఇంకోనండి, ఇది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేస్తున్నామండి. మేమైతే ఇక్కడ 2 టమాటాలు తీసుకొని చిన్న చిన్న స్లైస్గా చేసుకొని వేస్తున్నాము. ఇది టమాటాలు మెత్తబడేంత వరకు ఇలానే ఫ్రై చేసుకోవాలండి. ఇంకోనండి, ఇప్పుడు టమాటాలు కొంచెం మెత్తబడ్డాయి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కరివేపాకు వేసుకుంటున్నామండి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నామండి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నామండి. ఇలా ఏదైనా డిషెస్లో పసుపు వేసుకోవడం చాలా మంచిదండి. నేను ముందు వీడియోస్లో కూడా చెప్పాను. అలాగే దీంట్లో ఒక టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నామండి. మీరు మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే మనం వాటర్ వేస్తున్నామండి. మేము తీసుకున్న ఒక కప్పు బొంబాయి రవ్వకి 3 కప్పుల నీళ్ళు వేస్తున్నామండి. ఇప్పుడు ఈ నీళ్లు తెరలేంత వరకు ఇలానే కాగనిద్దామండి. ఇగోనండి, ఇలా నీళ్లు తెరలేటప్పుడు ఇంకా మనం దీంట్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వను వేస్తున్నామండి. రవ్వ కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే ఉండలు కడుతుంది. ఇంతే అండి, రవ్వను కదుపుతూ ఉండాలి. ఇలా చేయడం వల్ల ఒక 3 మినిట్స్లో మనకి ఇంకా ఆల్మోస్ట్ ఉప్మా అయిపోతుందండి. చూసారు కదా, అప్పుడే కొంచెం గట్టి పడడం కూడా చూస్తున్నాము. బొంబాయి రవ్వ ఉప్మా ఈజీగా ఫాస్ట్గా గట్టిగా అవుతుందండి. అందుకని మనం ఇందాక వేసేటప్పుడు కూడా కలుపుతూ ఉంటాము, లేకపోతే ఇంకా ఉండలు కడతాయి కాబట్టి. చూసారు కదా, ఆల్మోస్ట్ అయిపోయింది కూడా. ఇప్పుడు మూత పెట్టి ఒక 1 to 2 minutes ఉంచుకుందామండి. ఇంకోనండి, ఇంకా 1 మినిట్లో అయిపోయిందండి మన ఉప్మా. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పుని దీంట్లో వేసుకుంటున్నామండి.
జీడిపప్పుని ఇప్పుడు వేసుకోవడం వల్ల కొంచెం కరకరలాడుతూ ఉంటాయండి. అలాగే దీంట్లో కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేస్తున్నామండి. ఇప్పుడు కొంచెం కలుపుకుందామండి. అంతే అండి. అలా కలుపుకున్న తర్వాత ఇంకా పొయ్యి ఆఫ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఉండి ఇప్పుడు కొంచెం గీ పైన అలా వేసుకోండి అండి. ఇది ఆప్షనల్ మాత్రమే, కానీ ఇలా వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే మాత్రం చాలా ఎన్హాన్స్ అవుతుందండి.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఈజీగా చేసే టొమాటో బాత్ రెడీ. దీన్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మా కామెంట్స్లో తెలపండి. That's it for today అండి. Support our channel easy peasy.